సౌభాగ్యలక్ష్మీ రావమ్మ అమ్మా, సౌభాగ్యలక్ష్మీ రావమ్మ, సౌభాగ్యలక్ష్మీ రావమ్మ అమ్మా, సౌభాగ్యలక్ష్మీ రావమ్మ.
నమస్తే అండి, welcome to our channel. ఈరోజు నేను ఈ వీడియోలో ఏం చేస్తున్నానంటే వరలక్ష్మి అమ్మవారిని తయారు చేయటం ఎలాగా, నేను ఎప్పుడు రెగ్యులర్గా డ్రెస్ చేసే విధానం అవైతే చూపిస్తానండి. ఇది మన సహజ పద్ధతిలో చేసేది నేను చూపిస్తానన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. ఇది రాదు అనేవాళ్ళు ఉండరండి, అంత ఈజీగా నేను చెప్తాను. మీరు వీడియో చివరి వరకు చూస్తే మంచి మంచి టిప్స్ అన్నీ ఉంటాయి దీనిలో. అమ్మవారి విగ్రహం తయారు చేయాలంటే అండి, ముందర మనకు కావాల్సింది ఈ కొబ్బరికాయ సెలెక్షన్ చాలా ఇంపార్టెంట్ అండి. అది కోలగా తీసుకుంటామా, చిన్నది తీసుకుంటామా, పెద్దది తీసుకుంటామా అనే దాని మీద మనకి అమ్మవారి ముఖం చక్కగా కుదురటమా లేదా అనేది ఆధారపడి ఉంటుందండి. ఇప్పుడు పెద్ద చెంబు తీసుకుంటే పెద్దది, లేకపోతే చిన్నది తీసుకుంటే చిన్నది, ఇలా మనం కొబ్బరికాయ సెలెక్ట్. తర్వాత వంకర టింకరగా అట్లా ఉన్నది అయితే కొబ్బరికాయలు కరెక్ట్గా రావండి. ఇట్లా ఒక పక్కన ఎత్తు, ఒక పక్కన తక్కువ ఉన్నది చక్కగా నీట్గా ఇలా ఉండాలి. ఇప్పుడు ముందుగా ఏం చేయాలంటే, ఈ తయారు చేయాలి అనుకున్నప్పుడు ఒక మంచి ఒక సెలెక్టెడ్ కొబ్బరికాయ అసలు ఇప్పుడు దీని మీద మనం తయారు చేసి చూద్దాం. ఎలా తయారు చేయాలంటే ఏం చేయాలంటే, ఇది సహజ పద్ధతిలో అండి. మామూలుగా మనం మౌల్డ్స్ అవి అంతా పెట్టుకుంటాం మనం, ఇప్పుడు పెట్టుకుంటున్నారు ఇది చేయటం రాక, కానీ ఇది నేనైతే చూపిస్తానండి. చాలా తేలిగ్గానే ఉంటుంది, చాలా చిన్న పిల్లలు కూడా ఈజీగా చేసేయచ్చండి. దీన్ని నేర్చుకుని ఇంకా వాళ్ళైతే ఇంకా నాకన్నా బాగా ఆర్టిస్టిక్గా కూడా చేయగలుగుతారు పిల్లలు ఇంట్లో ఉన్నవాళ్ళు. మీరైతే ఒకసారి చూసి వీడియో చివరి వరకు చూసి అప్పుడు మీకు మీకే తెలుస్తుందండి. చివరి వరకు చూశాక మీరే చేస్తారనమాట ఖచ్చితంగా. ఇప్పుడు ముందుగా ఏం కావాలంటే మనకి దీనికి కావాల్సింది ఏంటంటే మైదా పిండి అండి. మైదా పిండి ఫేస్ తయారు చేయడానికి ముఖ్యంగా మనకి మైదా పిండి అండ్ పసుపు అండి. ఇది నేను సుమారుగా కొంచెం అంత తీసుకోండి. ఫస్ట్ చేసే వాళ్ళైతే కొంచెం ఎక్కువగానే తీసుకోండి, ఎందుకంటే మనకి అది సరిగా కుదరదు కదా. ఫస్ట్ టైం చేసేటప్పుడు కొంచెం ఎక్కువ పిండి పడుతుంది అన్నమాట. ఇప్పుడు దీనిలో ఏం చేద్దామంటే ఒక రెండు స్పూన్ల వరకు పసుపు అండి. ఈ పౌడరు మనము మిక్స్ చేసి పెట్టుకుందాం అన్నమాట.
ఇలా మిక్స్ చేసి పెట్టుకున్న తర్వాత నేను చెప్తానన్నమాట. సగం పౌడర్ పక్కన పెట్టుకుందాం, కొంచెం పౌడర్ మిగిలింది మనము వాడదాం అన్నమాట. బాగా మిక్స్ చేసుకోవాలండి. దీనిలో కొంచెం ఎక్కువ తక్కువలో ఒక పక్కన రాకూడదు, ఎందుకంటే అలా వస్తే కనుక మనకి మొహం మీద మచ్చలు వచ్చినట్టు వస్తాయండి. అందుకని మటుకు బాగా మిక్స్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. లేదంటే ఒక కవర్లో కానీ అలా పోసుకొని కూడా ఇలా షేక్ చేస్తూ మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసి పెట్టుకున్న తర్వాత దీనిలో కొంచాన్ని మనం ఒక పక్కకైతే తీసేసుకుందామండి. ఇది ఎందుకో నేను తర్వాత చెప్తాను మీకు. ఇప్పుడు కొబ్బరికాయని తీసుకుని మనం ఈ కొబ్బరికాయ అండి ముందర ఇలా మనం గీకి పెట్టుకోవాల్సి వస్తుందండి. ఇట్లా గీకేసుకోండి. ఈ పైన పీచులంతా ఇట్లా అడ్డం లేకుండా నీట్గా తీసుకోండి. గీకడం ఎందుకు అనుకుంటే ఇలా జస్ట్ పీచులు చేతితో తీసేసుకోండి. నేనైతే ముందరే గీకి పెట్టానండి. ఇట్లా కొంచెం అంటే మరీ అంత అవసరం లేదు కొంచెం, ఎందుకంటే ఎక్కువ ఈ పీచులు ఉండడం వల్ల ఏంటంటే మనం పిండి మందంగా పెట్టవలసి వస్తుంది అనమాట, అది కారణం. ఇట్లా చక్కగా ఇట్లా రెండు కళ్ళులాగా ఉంటాయి కదా, ఈ సైడ్ తీసుకోండి, బాగా వస్తుంది చక్కగా ఇలా రౌండ్గా వస్తుంది అనమాట. ఇప్పుడు నేను దీన్ని చేసి చూపిస్తాను చూడండి. ఇప్పుడు దీనిలో మనం వాటర్ మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడు ఈ పిండిలో వాటర్ మిక్స్ చేసుకుందాం. జస్ట్ మనం ఎలా అయితే పూరి
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే.
ఇప్పుడు ఈ పిండిని ఇలా గట్టిగా కలుపుకోవాలండి. పూరి పిండిలాగే ఉండాలి మనకి, ఎక్కువ మరీ పలచన అయిపోతే మనకు చాలా ఇబ్బంది అవుతుంది. అది నేను దీనిలో వచ్చే డ్రాబ్యాక్స్ కూడా నేను లాస్ట్లో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. మీరు చివరి వరకు వీడియో చూడండి, మంచి విషయాలు మిస్ అయిపోతారు. ఇప్పుడు నేను ఈ పిండిలో ఏం చేస్తానంటే చిన్న చిన్నవి నాలుగు ముద్దలుగా చేస్తానన్నమాట. చూడండి, రెండు సమానంగా ఉంటాయి, రెండేమో కొంచెం ఒకటి చిన్నది ఒకటి మీడియం సైజు చేస్తానండి. ఇలా చేసుకోండి మీరు కూడా కరెక్ట్గా కొంచెం ఆల్మోస్ట్ ఈక్వల్ సైజులో ఉండేటట్లు చూడండి. వీటిని చక్కగా వీటిని ఇట్లా రౌండ్ బాల్స్లా చేసి పెట్టుకోండి రెడీగా. చిన్న చిన్న టిప్స్ ఫాలో అయితే అండి అసలు కుదరకపోవడం అనేది ఉండదండి. కాకపోతే కళ్ళు అవి పెట్టడం అది మన ఆర్టిస్ట్ ఆర్టిస్టిక్గా పెట్టేవాళ్ళు పెడతారు. నేను మామూలుగా చేస్తానండి, అంత పెద్ద గొప్ప ఆర్టిస్ట్ నేను కాదండి. ఇప్పుడు దీనిలో ఉన్న దానిలో మేజర్ పార్ట్ తీసుకుందాం, ఒక కొంచెం పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఇది కొంచెం కొంచెం ఒక ఒక చపాతీ సైజ్ అయినంత తీసుకుందాం. ఇప్పుడు దీనికి ఏంటంటే ఈ కళ్ళు ఉంటాయని చెప్పా కదా, ఈ కళ్ళ సైడ్ పార్ట్ వరకు ఇలా పెట్టి గట్టిగా అదుముతూ అండి, ఇది అదుముతూ మటుకు తీయాలి.
ఇలా గట్టిగా అద్దుతూ అతుక్కుంటుందిలేండి, ఏమి వరి కాకర్లా. జస్ట్ ఇది ఎందుకంటే మనం తడి చేయొద్దండి. కొబ్బరికాయ ముందర మనకు తడి చేస్తే కనుక ఇది జారిపోతుందనమాట. ఇట్లా కాసేపు నాక ఆరిపోయిన తర్వాత జారిపోయినట్టు అవుతుంది. ఎప్పుడు గట్టిగానే ఉండాలి, ఇలాగే ఉండాలి. ఏమాత్రం మనకి జారిపోయినట్లున్నా బాగుండదు అది. సాయంత్రానికే కింద జారిపోయి అంటుకుపోతూ ఉంటుందన్నమాట. ఇట్లా చక్కగా గట్టిగా ఇలా అంటించేసుకోవాలి. ఎంత గట్టిగా మనం ఇలా స్టిక్ చేయగలిగితే అంత బాగుంటుందన్నమాట. మనం ఇంకా పీచులు అదంతా తీయలేదనుకోండి, ఇంకా స్మూత్నెస్ అసలు మొత్తం పోతుందన్నమాట. ఇట్లా కొంచెం స్మూత్గా రాదు అప్పుడు అలా చేస్తే కనుక. ఇలా కాస్త పలచగా అద్దుకోండి. ఫస్ట్ టైం చేసేవాళ్ళైతే కొంచెం ఎక్కువ పిండి తీసుకొని పెట్టుకుంటేనే బెటర్ అండి. ఇలా అద్దేసిన తర్వాత కాస్త గట్టిగా ఇలా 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 కనుక ప్రెస్ కనుక చేయగలిగితే మనకి ఇంకా స్మూత్గా వస్తుంది చక్కగా ఫేస్ని. తీసుకున్న తర్వాత ఇప్పుడు ఏం చేద్దామంటే ఈ మధ్యలో కొంచెం రెండు ఇవి ఈక్వల్ ఉన్నాయి, ఇది కొంచెం కొంచెం చిన్నదిగా ఉంది కదా, దీన్ని ఏం చేద్దామంటే ఈ కళ్ళ మధ్యలో చూసారా, ఇక్కడ స్ట్రైట్గా చూసి ఇక్కడ దీన్ని ముక్కులాగా భావించి అంటించండి. మామూలుగా పెద్దగా వాటర్ అదేం మనం యాడ్ చేయక్కర్లేదు, ఎందుకంటే మైదా పిండిలో జిగురుతత్వం ఉంటుంది కదా, కాబట్టి చక్కగా అంటుకుపోతుంది, మనకేమి ఇబ్బంది ఉండదు, ఏమి రెండో రోజుకి ఏమీ పడిపోదు అనమాట. కాబట్టి ఇది ఎన్ని రోజులు ఉంటుంది అనేది కూడా నేను చెప్తానండి. ఇప్పుడు ఇది ఇలా అంటించేసాక మాట్లాడుతూ చేస్తే అసలు పెద్దగా కుదరదండి, కానీ ఏంటంటే ఇప్పుడు నేను మీకు చెప్పాలి కాబట్టి ఇప్పుడు మాట్లాడుతున్నాను అనమాట. లేదంటే చాలా కామ్గా పీస్ఫుల్గా చేస్తే చాలా బాగా వస్తుందండి ఎవరికైనా సరే. తర్వాత ఇప్పుడు ఇప్పుడు నెక్స్ట్ చెవులండి. ఈ రెండు ఉండలు ఉన్నాయి కదా, ఈ వీటిని ఇలా చక్కగా చెవుల్లోగా మనం అంటించటమే. కొంచెం గట్టిగా ప్రెస్ చేస్తే అతుక్కుపోతుంది అనమాట. ఇవేమో ఊడిపోతాయేమో అన్న భయం అక్కర్లా, మనం పిండి జాగ్రత్త కలుపుకుంటే మనకేమి ఇబ్బంది ఉండదండి.
ట్రై చేయండి. నేను ఏంటంటే వేరే వీడియో కూడా చేశానండి, అసలు ఎలా ప్రాక్టీస్ చేయాలనేది ఒక వీడియో చేశాను. అది కూడా వీలైతే అప్లోడ్ చేస్తాను రేపు మార్నింగ్ ఎప్పుడో చూద్దురు, అది కూడా చూడండి. అలా ప్రాక్టీస్ చేసుకుంటే మనకి ఈజీగా వచ్చేస్తుంది అనమాట. ఫస్ట్ ఎవరికి రాదండి ఇది, ఏంటంటే కుదురుతుందో లేదో ఏంటో అని కొంచెం మనకి ఆ భయంతో చేయరు. కొంతమంది ఇంట్లో ఆన్వాయితీ లేదండి అంటూ ఉంటారనమాట. కానీ ఆన్వాయితీ ఏముందండి, యాక్చువల్లీ చూస్తే మా అత్తగారింట్లో కూడా ఆన్వాయితీ అయితే లేదన్నారు చెప్పారు. కానీ ఆవిడ మీ ఇష్టం అమ్మా, నువ్వు చేసుకుంటే చేసుకో, నాకేం అభ్యంతరం లేదు, నాకైతే పెద్దగా ఇవన్నీ చేయటం చేత కాదన్నారు. అంటే ఆవిడకి సెంటిమెంట్స్ ఈ చాదస్తాలు కూడా కొంచెం తక్కువేలేండి, కాబట్టి నాకేం ఇబ్బంది రాలేదు. అది చేయడం వల్ల నాకు వచ్చింది ఏమి, నాకేమీ నష్టమేం లేదండి. భావన మాత్ర సంతుష్ట హృదయ నమో నమః. ఆవిడ మనకి భావన మన మనసులో ఏమనుకుంటే అలాంటి చక్కగా చేస్తూ ఉంటుంది ఆ అమ్మవారు. కాబట్టి నిరభ్యంతరంగా అందరూ చేసుకోవచ్చు అనేది నా అభిప్రాయం అండి. నేనేం పెద్ద ఆధ్యాత్మికవేత్తని కాదు, కానీ నా అభిప్రాయం మాత్రమే అది. తర్వాత ఈ చిన్న ముద్ద ఉంది కదండి, ఇది చక్కగా దీన్ని ఇక్కడ మనకి పెదవుల్లాగా అంటించుకోండి. ఇది కొంచెం చిన్నదైనా బాగానే ఉంటుందేమో, ఇలా అంటించేసేయాలి. అంటే ఈ పిండి ముద్ద మనకి ఏమన్నా ఎక్కడైనా తక్కువ అవుతుందేమో అని ఉంచానండి. ఒక్కోసారి ఏమవుతుందంటే అండి, పిండి కలిపినప్పుడు మనకి అది వాటర్ ఎక్కువైపోతే ఏమవుతుందంటే అది ఆ పిండిలో కలపడానికి మనం ఏం చేస్తాం, వెంటనే దానిలో పసుపు లేకపోతే పిండి యాడ్ చేస్తాం. అలా చేయటం వల్ల మచ్చలు వస్తాయి. కాబట్టి ఇది మటుకు అందుకని ఈ పిండి కానీ ఆ పొడి పిండిలో పసుపు కలిపింది కానీ పక్కన పెట్టుకోవాలి. ఎప్పుడు ఫెయిల్ అయిపోతుందంటే అండి, అమ్మవారి మూర్తి మనకి పసుపు బరగ్గా ఉన్నా కూడా అలా అవుతుంది, లేదంటే బాగా గట్టిగా కలిపేసినా కూడా బీట్లో వచ్చేసినట్టు అయిపోతుంది అమ్మవారిది. కాబట్టి కొంచెం పూరి పిండి మనకి ప్రాక్టీస్ ఉంటుంది కాబట్టి ఎలాగ అందరికీ గట్టిగా కలుపుకోవడం మంచిది. మరీ గట్టిగా మరీ వద్దు, అలానే లూజ్గా మన చపాతీ పిండిలాగా కూడా వద్దండి, కొంచెం కొంచెం టైట్ అయినా పక్కన మటుకు ఈ మిక్స్ చేసిన పిండి పెట్టుకోండి. ఎందుకంటే చాలాసార్లు ఒక్కోసారి మనకి కొంచెం వాటర్ ఒక బొట్టు ఎక్కువైపోయినా కూడా మనకి ఇబ్బంది అవుతుంది. ఇది ఇలా చెవులు ముక్కు ఇది అయిపోయిన తర్వాత అండి, ఇప్పుడు మనం ఒక్క నిమిషం దీన్ని ఆరబెడదామండి. ఒక్క నిమిషం ఆరే లోపల మనం ఏం చేద్దామంటే ఆ అమ్మవారికి ఎలా చీరని డ్రేప్ చేయాలనేది చూద్దాం. ఈ శారీ డ్రేపింగ్ అండి, నేను జనరల్గా శారీ కట్టడం పొద్దునే ఒక్కోసారి హడావిడైపోతుంది కదా, అందుకని నేనేం చేశానంటే షాల్తో కూడా ఇప్పుడు చూపిస్తున్నాను. ఇది చాలా ఈజీగా ఉంటుంది, ఇదైతే బెస్ట్. ఈ బ్లౌజ్ పీస్లన్నా కూడా ఒకటి మీటర్ ఉంటుంది, మీటర్ ఉండదు, మనకు తక్కువ అవుతుంది. కాబట్టి ఈ షాల్ కానీ లేకపోతే మన దుపట్టా కానీ అవి మళ్ళీ మనం రీయూజ్ కూడా చేసుకోవచ్చు కదా. అందుకని నేనేం చేశానంటే ఈసారి షాల్ తీసుకున్నాను అనమాట. చక్కగా దాన్ని ఇలాగా మనం ఫోల్డ్ చేసి పెట్టుకోవాలండి. ఇది మొత్తం నిలబడి చేస్తే సరిపోతుంది. ఇలా చేసుకొని ఫోల్డ్ చేసుకొని ఇలా మనం క్లిప్పుల మధ్యలో పెట్టుకుంటూ కనుక ఇలా సెట్ చేసుకోవాలండి. సెట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇది సెట్ చేసుకున్న తర్వాత అండి, ఇప్పుడు మనం ఇలాగా ఒక బిందెకి కానీ లేకపోతే మన చెంబులు ఏవో ఉంటాయి కదా, మీకు హైట్ తగినట్టు చూసుకోండి. దీనికి ఇలాగా నేనైతే ఈ ఫైల్ యొక్క క్లిప్ పెట్టుకున్నాను. దీన్ని చుట్టేసి రెడీగా పెట్టుకొని ఈ కొంచెం దీనిలో బియ్యం కానీ మీ ఇంట్లో లేకపోతే వాటర్ అలవాటు ఉంటే ఏదైతే అది పోసుకొని ఇలా సెట్ చేసుకోండి. నేను కింద ఇట్లా స్టూల్ వేసానండి, కొంచెం ఎత్తు స్టూలు, దీన్ని ఇలా కవర్ చేసేసాను. ఇప్పుడు దీన్ని మనం ఏం చేద్దామంటే, ఇప్పుడు ఇలా పెట్టుకున్న దాన్ని చాలా ఈజీ అండి. ఇది చూడండి, సింపులే టెక్నిక్. ఇప్పుడు దీన్ని మనం ఏం చేయాలంటే ఈ చెంబుకు ఇటు ఇటు పెట్టేసేయాలండి. పెట్టేసిన తర్వాత ఇక్కడ మనం ఈ రెండింటి కలిపి వెనక కొంచెం టైట్గా ఇది ఒక క్లిప్ పెట్టేసుకుంటే ఇదే క్లిప్ సరిపోతుందండి. హైట్ని చూసుకోండి, మీరు పెట్టుకునే హైట్ని బట్టి దీన్ని వదలటం ఉంటుంది. ఇక్కడ కూడా మనం ఏం చేద్దామంటే ఇక్కడ జస్ట్ ఒక పిన్ టైట్గా ఒక పిన్నీస్ని పెట్టుకుంటే కనుక ఇక్కడ ఇలాగా ఈ రెండింటి కలిపి టైట్గా పిన్నీస్ పెట్టేసేయండి. పెట్టేసిన తర్వాత ఇప్పుడు ఇక్కడ కూడా ఉంటుంది కదా, ఇక్కడ కొంచెం మనం ఈ గ్యాప్ తీసుకొని ఇక్కడ కూడా అండి మనం పిన్నీస్ పెట్టేద్దాం ఇంకొకటి. చక్కగా ఇలా అంచులు బాగా కనపడేట్టు వస్తే బాగా షోగా ఉంటుంది కదా. ఇలా అంచున్నవైతే మనకి బాగుంటుంది దీనికి. లేదంటే బ్లౌజ్ పీసులు కూడా చక్కగా మనకి పట్టు చీరల్లో వాటిలో వచ్చినవి కూడా ఇప్పుడు అమ్మవారికి చేసాక ఎలాగో మనం వాడుకునేవే కదా, ఇవన్నీ మనం వాడుకుంటాం కదా. తర్వాత దీన్ని చూడండి, చిన్నగా ఇలాగా కొంచెం కొంచెం జరుపుకుంటూ ఇలా ఇది మనకి కనపడితే బాగుంటుంది అనిపిస్తే పెట్టుకోండి, లేదు అంటే నేనైతే ఇలాగా విడిగానే ఇలా పెట్టేస్తున్నానండి. వెనక ఈ క్లిప్ ఏదైతే ఉందో ఈ క్లిప్పుకి మనం దీన్ని అటాచ్ చేసేద్దామండి. తర్వాత అలాగే ఇటు సైడ్ కూడా మనం ఇది కొంచెం ఇట్లా జరిపేసి ఇది సెట్ చేసుకుంటూ, అంటే మన ఇది మన మీ ఆర్ట్ అండి, చాలా బాగా చేస్తారు అందరూ కూడా, చక్కగా చేయండి. నేనైతే ఈజీ మెథడ్ చూపిస్తున్నాను యాక్చువల్లీ, ఇది ఒక మెథడ్ అని. ఇలా మనకి చూ చేస్తే కనుక మనకి ఈ కవర్ అయిపోతుంది కదా, ఈ హ్యాండ్స్ అదంతా కవర్ అవుతుంది అనమాట. ఇక్కడ మళ్ళీ ఇదే క్లిప్, సేమ్ క్లిప్ మనం అటాచ్ చేసేస్తే మనకు చాలా ఈజీ అయిపోతుందండి వర్క్ అయితే. పొద్దున పూట హడావుడిలో ఇది చాలా ఈజీ అనిపించింది నాకైతే ఈ మెథడ్ అయితే. ఇప్పుడు ఏం చేద్దామంటే మనం ఇలా సెట్ అయితే తీసుకున్నామండి. ఇది అమ్మవారికి కానీ మనకి ఎట్లయినా ఇది వడ్డాణంలా పనికొస్తుంది. ఇవి జడ మేము జడకు పెట్టుకునే బిళ్ళలండి, చక్కగా కొత్త సవరం కొనుక్కొని జడాలు లేసి కూడా పెట్టుకోవచ్చు. పువ్వులు దొరికితే పువ్వులు, ఇవి చేతికి అన్నీ వాడు ఇచ్చాడు కానీ ఇది బాగుంటుందని ఇది ఇది తీసుకున్నామండి. ఇప్పుడు ఈ వడ్డాణం ఉంది కదండి, ఇది దీనికి ఇట్లా నడుముకి పెడదాము చక్కగా, ఈ బిందె కిందకి వచ్చేటట్టు ఇలా పెడదాము. ఇప్పుడు మన దగ్గర ఏవైనా ఉంటే ఇక్కడ ఈ నెక్కి కవర్ చేయడానికి ఇట్లా వీటిని పెట్టేసుకోవచ్చండి. అది మన డెకరేషన్ ఇంకా మన ఇష్టం అన్నమాట.
ఇప్పుడు మనం ఏం చేద్దామంటే, ఇప్పుడు మన కొబ్బరికాయ ఆరింది కదండి, ఆ కొబ్బరికాయని మనం ఇప్పుడు దానికి డెకరేట్ చేద్దాం అన్నమాట. చక్కగా చూసారా అమ్మవారు ఎలా కూర్చున్నట్టు కనపడుతుందో ఇక్కడ. మన ఈ ఇట్లా ఈ స్టూల్ కనుక ఇలాంటి రెక్టాంగులర్ స్టూల్ తీసుకుంటే కనుక దాని మీద ఇంత ఎత్తు బిందు ఉంటే మనకి సరిపోతుందండి హైట్. లేదు ఇంకొంచెం హైట్ కావాలన్నా వస్తుంది, మన ఇది కూడా లెంగ్త్ సరిపోతుంది కదా. చక్కగా ఇలా ఉంది కదా. ఇప్పుడు మనం అమ్మవారిని ఇప్పుడు మనం అమ్మవారికి ఆరిపోయిందండి చక్కగా, కొంచెం జస్ట్ డ్రై లైట్గా డ్రై అయితే చాలన్నమాట. ఇప్పుడు మనం కళ్ళు, మెయిన్ కళ్ళు కొంచెం అది మాట్లాడకుండా చేస్తే బాగుంటుంది కానీ బట్ నేను చూపించడానికి మాట్లాడుతున్నాను. జస్ట్ ఒక పుల్ల తీసుకొని ఇంప్రెషన్స్ ఇచ్చేసేయండి ఇట్లా సైడు ఇటు సైడు జస్ట్ ఇంప్రెషన్స్ ఫస్ట్ ఇస్తే మనకు కొంచెం ఎలా ఉంటాయని ఐడియా వస్తుంది కదా. ఇవి ఇక్కడ ఈ చిన్న గుడ్డులు, గుడ్డుకు కూడా కనుగుడ్డు కూడా కనుపాప అంటారు కదా, చిన్న ఇంప్రెషన్ అండి. ఇప్పుడు ఈ రెడ్ స్కెచ్ తీసుకోనండి, చక్కగా పెదాల మీద ఇట్లా మనం లిప్స్టిక్ లాగా వేసేసుకుందామండి అమ్మవారి పెదాలు. ఇంకొంచెం చిన్నగా ఉంటే బాగుండేదేమో, మీరు ఇంకా బాగా ఎక్స్పర్ట్స్ కాబట్టి బాగా చేస్తారులేండి, నేను జస్ట్ చూపిస్తున్నా మోడల్ అంతే. తర్వాత మనం ఇది బొట్టు కూడా ఇలా మనం పెట్టేసుకోవచ్చు, చక్కగా కళ్యాణ బొట్టులో పెట్టుకుంటే బాగుంటుంది కదా అమ్మవారికి. ఇప్పుడు ఏదైతే మనం ఇంప్రెషన్స్ ఇచ్చామోనండి, ఆ ఇంప్రెషన్స్ మీద ఈ బ్లాక్ స్కెచ్తో కొంచెం డ్రా చేస్తూ మనం వెళ్ళటమే. ఇవి కొంచెం కేర్ఫుల్గా ఉండండి, పూజ చేసుకునే టైం అయితే మటుకు మాట్లాడద్దు. ఇలా రెండు వైపులా కూడా మనం చేసేసుకోవాలండి. ఈ తర్వాత కను కనుపాప కూడా చక్కగా చిన్నగా లోపల ఇలా ఇంప్రెషన్ ఉన్న దగ్గర దిద్దుకోవాలన్నమాట. ఇలా మనం ఈ గుడ్డుని ఈ కళ్ళని కూడా మనం దిద్దుకోవాలండి. తర్వాత ఏం చేయాలంటే ఈ పుల్ల తీసుకుని కొంచెం ఈ పిండిని ఈ పిండి కొంచెం ఈ కన్ను పక్కన, అంటే తెల్లగుడ్డు తెల్లగా ఉంటుంది కదా కన్నులో మన గుడ్డు కనుపాప పక్కన, అలా జాగ్రత్తగా కొంచెం సెట్ చేసుకుంటూ వెళ్తే కళ్ళు చక్కగా జీవంగా కనపడతాయండి.
ఇది చక్కగా ఇలాగా కొంచెం ఏదైనా ఉంటే సరి చేసేసేయండి. చేసేసాక మనం ఇంకేమైనా డెకరేషన్ చేసుకోవాలన్నా కొంచెం ఇది సరి చేసుకోవాలన్నా చేసేసుకుని మీకు నచ్చినట్లు ఇప్పుడు దీని మీద మనం ఇలా ప్లేస్ చేసిన తర్వాత అండి, ఇలా మనం ఈ రవికల బట్టని కానీ ఇలా మనం పెట్టేసుకుని పైన ఇప్పుడు మనం మళ్ళీ అలంకారం చేసుకుందాం. ఇలా మనం చక్కగా అలంకారం చేసేసుకున్న తర్వాత ఇలా జడ అది ఏమైనా ఉంటే మీరు పెట్టేసుకోండి, లేదంటే కొత్త సవరం కొనుక్కున్న దానికి పోల్జడలాగా అల్లుకొని అయినా పెట్టుకోవచ్చు మీరు ఇలాగా. ఇంకా చక్కగా ఇలా తయారైపోయాకండి ఇంకా మనం కూడా రెడీ అయిపోయాం, పూజకి రెడీ చేసేసుకోవడమే. మీరు కూడా మీ ఇంట్లో ఇలా ట్రై చేసి ఎలా చేశారో కామెంట్ అయితే చేయండి. మీకు ఈ వీడియో బాగుందో లేదో ఎలా ఉందో మీ అభిప్రాయం తెలియజేయండి. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ సర్కిల్లో కూడా షేర్ చేయండి.